మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, భగవంతుని సృష్టిలో పనికి మాలిన వస్తువు అన్నది ఉండదు. ప్రతి వారి యందు ఏదో ఒక గొప్ప విభూతి ఉంటుంది. ఒకడికి నూటికి తొంభై ఐదు మార్కులే వస్తాయేమో, కానీ అతనిలో ఒక గొప్ప సంగీత విద్వాంసుడు ఉండొచ్చు, ఒక వాద్యకారుడు ఉండొచ్చు, నమ్మకస్తుడైన స్నేహితుడు ఉండొచ్చు, అతను మంచి భర్త కావచ్చు, మంచి తండ్రి కావచ్చు, మంచి స్నేహితుడు కావచ్చు, సమాజానికి పనికొచ్చే గొప్ప సేవకుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. అందరూ నూటికి తొంభై తొమ్మిది మార్కులే వచ్చిన వాళ్ళు అయ్యి ఉండక్కర్లేదు. ఎవరి యందు ఏ విభూతి ఉందో మనకేం తెలుసు, కానీ అది రగలనివ్వాలి, ఆ జ్వాల పైకి రానివ్వాలి. అలా ఎదగనిచ్చిన నాడే అందరూ అన్ని రంగాలలోనూ వృద్ధిలోకి వస్తారు. కాబట్టి మీలో ఉన్నటువంటి శక్తిని మీరు గుర్తించండి, బాగా సాధన చెయ్యండి. కాలము యొక్క విలువ అన్నిటికన్నా బాగా జ్ఞాపకం పెట్టుకోండి. జీవితంలో మీరు దేన్ని వదిలిపెట్టినా మళ్ళీ మీకు లభిస్తుంది. ఏది ఒకసారి పోయినా మళ్ళీ దొరుకుతుంది. దొరకదని బెంగ పెట్టుకోవలసిన అవసరం ఏం లేదు. ఒకవేళ మీకు అదే దొరకకపోయినా దానితో సమానమైనదో దానికన్నా కొద్దిగా తక్కువైనదో దొరుకుతుంది. కానీ మీకు జీవితంలో ఒకసారి వదిలిపెట్టిన తర్వాత ఇక ఎప్పటికీ వెనక్కి రానిది, దొరకనిది ఏదైనా ఉంటే కాలం ఒక్కటే. కాలమునందు ఒక వ్యక్తి ఎలా కష్టపడతాడు, ఎటువంటి గుణములను పొంది ఉంటాడన్న దాన్ని బట్టే కాలమునందు అతను పడిపోయినా కాలాతీతుడై కీర్తివంతుడై మిగిలిపోతాడు. ఒక్కొక్కరికి ఉన్న ఒక్కొక్క లక్షణం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మహానుభావుడు, గొప్ప ఇంజనీర్. అందరికీ ఆయన గొప్ప ఇంజనీర్ అని తెలుసు. కానీ అసలు నిజంగా ఇవాల్టి తరానికి, ప్రభుత్వోద్యోగులకు, ప్రభుత్వాలకు, నాయకులకు, సామాన్య ప్రజలకు అందరికీ తెలియవలసిన జీవితం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి. ఎందుకో తెలుసా? ఆయన లాంటి నిబద్ధత ఉన్నవాడు మీకు కనపడడు. ఆయన ఒకప్పుడు సర్వే చేస్తూ ప్రాజెక్టుకి ఒకరింటికి వెళ్ళారు. ఆయన ఏ రోజు చేసిందే ఆ రోజు రిపోర్ట్ రాసుకునేవారు. ఆ రోజుల్లో విద్యుత్ సౌకర్యం లేదు, లేకపోతే ఆయన ఏం బెంగపెట్టుకోలేదు. సంచిలోంచి ఓ కొవ్వొత్తి ఓ అగ్గిపెట్టి తీసి వెలిగించి రిపోర్ట్ రాసుకున్నారు. ప్రభుత్వం తాలూకా పని అంతా అయిపోయింది, రాసేశారు. రాసేసిన తర్వాత కాగితాలు మడిచి సంచిలో పెట్టేసి పక్కన పెట్టేశారు. ఈ కొవ్వొత్తి ఆర్పేసి తీసేసి సంచిలో పెట్టేసి ఇంకో కొవ్వొత్తి తీసి వెలిగించారు. వెలిగించి చదువుకుంటున్నారు. అది తన సొంతంగా చదువుకోవలసిన పుస్తకం, అది చదువుకుంటున్నారు. ఆ ఇంటి యజమాని చూశాడు, ఏమంటే ఇప్పటిదాకా మీరు ఆ కొవ్వొత్తి వెలుగులో చదువుకున్నారు కదా, ఆ కొవ్వొత్తి ఎంత ఉందో రెండో కొవ్వొత్తి అంతే కదా ఉంది, ఆ కొవ్వొత్తి అర్పేసి ఈ కొవ్వొత్తి వెలిగించి చదువుకుంటున్నారు, ఎందుకంటే ఆ కొవ్వొత్తి వెలుగులోనే చదువుకోవచ్చు కదా అన్నాడు. అంటే విశ్వేశ్వరయ్య గారు ఏమన్నారో తెలుసా?
నేను విద్యుత్ సౌకర్యం లేని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు దీపంగా ఉపయోగించుకోవడానికి నాకు ప్రభుత్వం ఇచ్చిన కొవ్వొత్తిని, నేను ఆ కొవ్వొత్తిని వెలిగించినప్పుడు ప్రభుత్వం పనులే చేస్తాను. నేను నైనా పుస్తకాలు చదువుకోవాలనుకుంటే నేను తెచ్చుకున్న కొవ్వొత్తి వెలిగించుకుంటాను. ప్రభుత్వం ఇచ్చిన కొవ్వొత్తి వెలుగులో నా సొంత పుస్తకాలు చదవనన్నాడు. ఈ మాట ఎంతమంది ఇప్పుడు నేర్చుకోవలసి ఉంటుంది. నిజానికి ప్రతి కార్యాలయంలో విశ్వేశ్వరయ్య గారి ఫోటో ఉండాలి. అటువంటి మహాపురుషులు పుట్టిన దేశం, అటువంటి మహాత్ములు నడయాడిన గడ్డ. నేను అందుకే మీ అందరికీ చేసే విజ్ఞాపన ఒక్కటే, కేవలం పాఠ్యాంశాలు ఒక్కటే చదవడం వల్ల పరిపూర్ణమైన శీల నిర్మాణం జరగదు. మీరు మంచి వ్యక్తిత్వాన్ని సంతరించుకోవాలి అంటే మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవండి. మీకు పుట్టినరోజు వస్తుంది, మీ మేనమామని నాకు ఈసారి మామయ్య డ్రెస్ వద్దు చాలు, ఓ ఐదు డ్రెస్సులో ఆరు డ్రెస్సులో ఉన్నాయి, ఒకటి దండం మీద ఒకటి ఒంటి మీద ఉంటే చాలుగా అన్నాడు నా మిత్రుడు. అలా కాకపోయినా మీరు పిల్లలు కాబట్టి పోనీ ఆరో ఎనిమిదో పదో ఉండనివ్వండి. కానీ మీ మేనమామ ఎప్పుడైనా వచ్చినప్పుడు అడగండి, మామయ్య నాకు మంచి పుస్తకం కొనిపెట్టు మామయ్య, మహాత్ముల జీవిత చరిత్ర ఏదైనా తెచ్చిపెట్టు. అబ్దుల్ కలాం గారు ఈ దేశం కోసం పడ్డ కష్టం, ఆయన చేసిన ఉపన్యాసాలు, ఆ పుస్తకాలు చదవండి. అంబేద్కర్ గారు మహానుభావుడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఆయన జీవిత చరిత్ర చదువుతుంటే కళ్ళు చెమరుస్తాయి. ఎన్ని ప్రతిబంధకాలు దాటి అంత గొప్పవాడయ్యాడు. ఓ లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితం, కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారి అనుగ్రహ భాషణాలు, ఒక వివేకానందుడి ప్రసంగాలు, ఒక రామకృష్ణ పరమహంస ప్రసంగాలు, అటువంటి పుస్తకాలు బహుమానంగా అడిగి తీసుకోండి. తీసుకుని మీకు ఎప్పుడు ఎవరిచ్చారో ముందున్న తెల్ల కాగితం మీద వ్రాసుకోండి. వ్రాసుకుని మీరు ఆ పుస్తకంలో ప్రతిరోజు కనీసంలో కనీసం ఒక్క రెండు మూడు పేజీలు చదవండి. మీకు నచ్చిన విషయాన్ని ముందున్న తెల్ల కాగితం మీద పేజీ నెంబర్ మూడు ఏదో అబద్ధమాడుటను గూర్చి, ఏదో గాంధీ గారి జీవిత చరిత్ర చదువుతున్నారనుకోండి, వ్యాయామమును గూర్చి ఎక్కడున్నది ఆ పేజీ నెంబర్ వేసుకోండి. మీకు మళ్ళీ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఆ విషయం జ్ఞాపకానికి వచ్చిందనుకోండి, మీరు ఎక్కడో ఓ చోట ఉపన్యాసానికి వెడుతున్నారు పిల్లలు, మీరు ఏ ఎలక్యూషన్కో డిబేటింగ్ కాంపిటీషన్కో వెడుతున్నారు, నేను చదివిన ఆ పుస్తకం ఎక్కడో ఉండాలంటే మళ్ళీ మీరు పుస్తకం అంతా వెతకలేరు. మీరు ఆ తెల్ల కాగితం తీసేటప్పటికి అది ఉండాలి. మీకు నచ్చిన విషయాలు పేజీ నెంబరు ఆ విషయం ఉండాలి. మీరు లేనప్పుడు ఎప్పుడైనా మీకు ఆ బహుమానం ఇచ్చిన పెద్దవాళ్ళు వచ్చి ఆ పుస్తకం తీసి చూశారనుకోండి, వాళ్ళు సంతోషిస్తారు. మీరు అలా ఎన్ని పుస్తకాలు చదివారో అంతమంది మహాత్ములతో మీరు మాట్లాడుతున్నట్టే. మీరు ఎన్ని అబ్దుల్ కలాం గారి పుస్తకాలు చదివితే అన్ని మాటలు మీరు కలాం గారితో మాట్లాడినట్టే. మీరు ఎన్ని వివేకానందుడి పుస్తకాలు చదివితే అన్ని మాటలు మీరు వివేకానందుడితో మాట్లాడినట్టే. మీరు ఆ పుస్తకాలు చదవండి, అవి మీ మనసు మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తాయో.
కష్టాన్ని తట్టుకోగలిగిన శక్తి వాటిలోంచే వస్తుంది. మనిషి ఎంత చదువు చదువుకున్నా, ఎంత పదవిలోకి వెళ్ళినా చిన్న కష్టం వచ్చేటప్పటికి తట్టుకోలేకపోయాడు అనుకోండి, ఆయన నాయకత్వానికి పనికిరాడు. ఎంత కష్టం వచ్చినా తట్టుకుని ముందు నిలబడిన వాడెవరో వాడే తన వెనక మిగిలిన వాళ్ళని నడిపించగలడు. అలా ముందు తట్టుకు నిలబడగలిగిన వాడెవరో వాడు నాయకుడు అవుతాడు. నాయకులు తయారు కావాలి అంటే నాయకుల పుస్తకాలు చదవాలి. మంచి బలం రావాలి అంటే బలమైన ఆహారం తినాలి. మంచి సంగీతం రావాలి అంటే సంగీత విద్వాంసుడి దగ్గర నేర్చుకోవాలి. మంచి పాట పాడాలంటే మంచి కంఠం ఉండాలి. మంచి పద్యం జ్ఞాపకం ఉండాలంటే మంచి పుస్తకం చదవాలి, పద్యం ఉన్నది. మీరు మంచి శీలవంతులు కావాలి, గొప్ప గొప్ప నాయకులు కావాలి అంటే మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవాలి. కాబట్టి మంచి మంచి పుస్తకాలు సేకరించండి, మీ ఇంట్లో పెట్టుకోండి, చదవండి. చక్కగా మీ ఇంటికి పెద్దలు అతిథులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో మీరు మాట్లాడుతున్నప్పుడు, నేను ఈ పుస్తకాలు చదివాను, ఈ పుస్తకంలో ఈ విషయం ఉంది, మీరు కూడా ఏమైనా మంచి పుస్తకాలు చదివిన ఉన్నాయా, అందులో ఏమైనా మంచి విషయాలు ఉంటే నాకు ఒక్క పది నిమిషాలు చెప్తారా అని అడగండి. అడిగి తెలుసుకోండి. తెలుసుకుని మీరు దాని వలన ప్రభావితులు కావడం అలవాటు చేసుకోండి. ఏమో ఏ ఒక్క సంఘటన మనిషిని మార్చేస్తుంది, మనం చెప్పలేము.